తొమ్మిది రోజులు గణపతి నవరాత్రులు చేసి పదో రోజున వినాయకుణ్ణి ఎందుకు నిమజ్జనం చేస్తారో తెలుసా తాను చెబుతూ ఉంటే మహాభారతాన్ని రాయమని వ్యాసుడు గణపతిని ప్రార్థించాడు గణపతి అందుకు అంగీకరించి నేను రాయడం ఆపకూడదు కాబట్టి నువ్వు ఆగకుండా చెప్పాలి అని షరతు విధించాడు వ్యాసుడు అందుకు అంగీకరించి నేను చెప్పేది మీరు అర్థం చేసుకోకుండా రాయకూడదు అని షరతు విధించాడు గణేషుడు అందుకు ఒప్పుకోవడంతో వ్యాసుడు చెప్పడం మొదలు పెట్టాడు గణపతి రాస్తూనే ఉన్నాడు అలా రాసేపుడు లేఖిని విరిగిపోతే వినాయకుడు తన దంతాన్ని విరిచి దాంతో రాయడం మొదలు పెట్టాడు ఇంకో పది రోజుల్లో భారతం రాయడం పూర్తవుతుంది అనగా విశ్రాంతి లేకుండా రాయడం వల్ల వినాయకుడు ఒళ్ళు విపరీతంగా వేడెక్కి ఆయన ఒంటి నుండి పొగలు రావడం మొదలైంది అది గమనించిన వ్యాసుడి శిష్యుడు వైశంపాయనుడు బంకమట్టిని ప్రతిరోజు వినాయకుడు ఒళ్ళంతా రాసేవాడు అలా తొమ్మిది రోజులు గడిచాక పదవ రోజు మహాభారతం రాయడం పూర్తవగానే ఆ తొమ్మిది రోజులు గణపతి ఒంటికి పూసిన బంకమట్టిని వైశంపాయనుడు నీటితో కడిగాడు అలా అప్పటి నుండి గణపతి నవరాత్రులు చేయడం ఆనవాయితీగా మారింది వ్యాసుడు చెబుతూ ఉంటే వినాయకుడు మూడు సంవత్సరాల పాటు విశ్రాంతి లేకుండా మహాభారతాన్ని రాశాడు ఓం గణేశాయ నమ